Hello guys, welcome to my channel Sweet Talks. ఈరోజు మన ఛానల్లో ఈ ఆరెంజ్ స్క్రబ్ ఫేస్ వాష్ గురించి తెలుసుకుందాం. శ్వేతా కపూర్ ఐడియాస్ ఫుల్ ట్రెండింగ్ అవుతుంది కదండి ఇన్స్టాగ్రామ్లో. అసలు దీని రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పి నేను కూడా ఆర్డర్ చేశాను. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి 682. నేను ఆల్మోస్ట్ ఒక 5 డేస్ యూస్ చేశానండి. దీని రిజల్ట్ అయితే నిజంగా ఆసమ్ ఉంది. నేనైతే అంత బిలీవ్ చేయలేదు, ఎందుకంటే ఇది క్రీమీ టెక్స్చర్లో లేదు, పౌడర్ బేస్డ్ అనమాట. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ రిజల్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా యూజ్ చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇది డైరెక్షన్ ఆఫ్ యూస్ చూడండి, ఎలా యూజ్ చేయాలో. 1 tablespoon of orange scrub ఒక టేబుల్ స్పూన్ తీసుకొని, 1.5 tablespoon ఏమో మనం శనగపిండి తీసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసి దాన్ని స్మూత్ పేస్ట్లా చేసి ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఫేస్ మీద రబ్ చేయకూడదండి, జస్ట్ జెంట్లీ మసాజ్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవడమే. జస్ట్ ఫేస్ వాష్ లాగా మార్నింగ్, ఈవినింగ్ యూస్ చేసుకోవాలి. ఒకవేళ మనం బాడీకి కనుక యూస్ చేస్తే ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి, ఆ పేస్ట్ బాడీ మొత్తం రాసి, ఒక 2 మినిట్స్ అయ్యాక మనం బాడీ వాష్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. మీరైతే యూస్ చేయండి. ఇది ప్రమోషన్ కాదు, నా ఫస్ట్ వీడియో, జెన్యున్గా పెట్టాలనుకున్నాను. ఇంతగా అంటే నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా చాలా జెన్యున్గానే ఉంటాయండి. అండ్ యాక్చువల్లీ మన ఛానల్లో అన్ని స్కిన్ కేర్ products రివ్యూస్, అంటే జెన్యున్ రివ్యూస్ ఇస్తాను. నేను యూజ్ చేసిన తర్వాత మీకు చెప్తాను. అలాగే some cooking videos, fun related and daily vlogs ఉంటాయి. Please support me, guys. ఇదైతే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇన్స్టాగ్రామ్లో కొన్ని ఫేక్ పేజెస్ ఉంటాయి. అది కాకుండా శ్వేతా కపూర్ ఐడియాస్ అని అఫీషియల్ పేజ్లోకి వెళ్ళి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నాకైతే 4 టు 5 వర్కింగ్ డేస్లో వచ్చేసింది. ఓకే గాయ్స్, ఈ ఫేస్ వాష్ అయితే చాలా న్యాచురల్ అనమాట. ఎలాంటి కెమికల్ బేస్డ్ అయితే కాదు. అలాగే మనం యూజ్ చేసిన తర్వాత మనం ఫేస్ కూడా ఇదంత న్యాచురల్గా ఉందో, మన ఫేస్ కూడా అంతే న్యాచురల్ వైట్నింగ్ అనేది ఈ ప్రోడక్ట్ మనకి ఇస్తుంది గాయ్స్. ఇది actually feeding mothers plus pregnancy womens కూడా యూజ్ చేయొచ్చు. ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి గైస్, ఎలా ఉంటుందో. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది. అంటే నాకు వర్కౌట్ అయింది కదా అని చెప్పి మీరు కూడా యూజ్ చేయమని నేను చెప్పట్లేదు. నాకు అయింది, మీకు కూడా అవ్వచ్చు. ఒకసారి ట్రై చేయండి అని చెప్తున్నాను. నాకైతే ఇది చాలా జెన్యున్ ప్రోడక్ట్ అనిపించింది. మీకు కనుక నచ్చినట్టయితే ఆర్డర్ చేసుకోండి గైస్. నేను లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please support me, guys. Thank you, thank you, thank you.
చాలా బాగుంది గైస్, నిజంగా చెప్తున్నాను. మీరు యూజ్ చేయండి. యూజ్ చేసిన తర్వాత మీ రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని అఫీషియల్ పేజ్లో వెళ్ళి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా ఫేక్ పేజెస్ ఉంటాయి, అవేమి మీరు ఇగ్నోర్ చేసేయండి. అఫీషియల్ పేజ్లో వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. ఇది యూజ్ చేశాక నాకు మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను తర్వాత గ్లో ఫేస్ ప్యాక్ అంట, అది ఆర్డర్ చేశాక మీకు రివ్యూ ఇస్తాను. Thank you guys, bye, keep supporting me.